హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. వర్షాలైతే స్టార్ట్ అయిపోయినాయి. 3 రోజులు సంది ఒకటే వర్షాలు. వర్షాలు స్టార్ట్ అయినాయి అంటే ఇంకా జూన్ 1 వరకు అప్పుడో ఇప్పుడో వస్తుంటాయి. ఇంకా కొంచెం వాతావరణం అయితే చల్లబడ్డట్టే, అంటే ఎండ నుంచి కొంచెం ఉపశమనం అయితే దొరికినట్టే. అయితే నేను ఈరోజు ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే, మా తోటలో చాలా రకాల చామంతి మొక్కలు ఉన్నాయి కదా. అయితే ఆ చామంతి మొక్కలు చిన్న చిన్న కుండీలలో, కుండలల్లో, వేస్టేజ్ దాంట్లో నాకు ఆ టైంకు కుండీలు లేక నేను అట్లాంటి వాటిలలో పెట్టుకున్నా. అయితే ఇప్పుడు ఆ చామంతి నారంతా కూలర్ ట్రేలోకి షిఫ్ట్ చేద్దామని అయితే ఈరోజు వీడియో అనమాట. మరి మన చామంతి నారు ఎట్లుంది, ఎలా నాటుకుంటున్నా అనే విషయాలు తెలుసుకుందాం రండి. చూడండి, ఇట్లా చిన్న చిన్న వాట్లల్లో కొన్ని అయితే 100 రూపాయల ట్రబ్బులల్లో, కొన్ని పెరుగు బకెట్లల్లో, ఇంకా కొన్ని కుండలల్లో, ఈ విధంగా ఏది దొరికితే దాంట్లో నేను ఈ చామంతి మొక్కలు పోయిన సంవత్సరం పెట్టుకున్నానమాట. అయితే ఇప్పుడు కొన్ని అవి పాడైపోయినాయి. అట్లే ఉంచితే ఈ ఇయర్కి పువ్వులు అనేటివి పుయ్యవు కదా. అందుకనే ఈరోజు ఈ చామంతి నారంతా కూలర్ ట్రేలల్లో షిఫ్ట్ చేద్దామని మిద్దె పైకి వచ్చిన. వర్షాలు పడుతున్నాయి కదా, ఈ వర్షాలకి అలా నాటుకుంటే మనకు వచ్చే ఆగస్టులో పువ్వులు అనేటివి చాలా పూస్తాయి అన్నమాట. చూడండి, ఇదైతే కుండ చూపిస్తున్నా కదా, ఇది ఇప్పుడు ముట్టుకుంటే ఇచ్చుకుంటది. ఇది అమాతం తీసుకుపోయి కూలర్ ట్రేలోకి షిఫ్ట్ చేద్దాం. ఇక్కడ కూలర్ ట్రే ఉంది కదా, ఈ కూలర్ ట్రేలో ఈ చామంతి నారంతా షిఫ్ట్ చేసుకుందాం. ఇలా కూలర్ ట్రేలలో పెట్టుకుంటే ఈ చామంతి నారు వేర్లు అనేటివి మంచిగా డెవలప్ అవుతాయి అన్నమాట. అంటే ఫ్రీగా ఉండిపోతుంది కదా, మన ఒక నేల మాదిరి ఉంటదన్నమాట. అందుకని ఇట్లాంటి వాటిలలో పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ కూలర్ ట్రేన్ అయితే ఇట్లా మట్టి అనేది లూజ్ చేసుకున్న తర్వాత మనం ఎక్కడ ఏ మొక్క పెట్టుకోవాలనేది చూద్దాం. ఇప్పుడు ఈ కుండలో ఉంది కదా, ఈ కుండలో నుండి అమాతం వస్తుంది చూడండి, చూస్తుర్రా? ఇట్లా మొత్తం నారే. అయితే మనం ఏం చేద్దామంటే ఈ మట్టి ఉంది కదా, ఈ మట్టి అంతా తీసేద్దాం. మొత్తం ఎట్లా ముడుచుకుపోయింది చూడండి నారు. అమాతం మనము అందులోకే వేసేద్దాం ఇట్లా. అయితే ఇంకొంచెం మట్టి తీయాలి. చూడండి, మట్టి చేయితోటి తీస్తేనే ఇట్లా వచ్చేస్తుంది. ఇక చూడండి, ఇట్లా వేసేస్తే ఇందులో కూర్చుని పెట్టినా కదా, ఇప్పుడు ఇందులో కూర్చుని పెట్టినా కదా, ఇంకా ఇట్లా చుట్టూ మట్టి వేసుకోవడమే.
అయితే ఎక్కువ మొక్కలు కావాలంటే విడదీసి గిట పెట్టుకోవచ్చు. నేను విడదీయట్లేదు, ఎందుకంటే విడదీసి ఎక్కడ పెట్టుకోవడానికి ప్లేస్ లేదు. అందుకనే విడదీయకుండా అమాతము కుదురు కుదురు ఈ విధంగా కూలర్ ట్రేలో అయితే దిగేసిన అనమాట. చూడండి, ఏడ ఇంత డిస్టర్బ్ కాలేదు. అమాతం అడుగు మట్టి తీసి ఈ ట్రేలో గుంతలాగా చేసి అమాతం ఇందులోకి ఇట్లా ఊడ్చబెట్టేసిన. అయితే ఇట్లా ఎక్కువ నారు ఉంది కదా, మనం ఏం చేయాలంటే ఎవరన్నా ఫ్రెండ్స్ అడుగుతారు కదా, అప్పుడు ఇందులోకించి తీసిస్తా అనమాట. ఇట్లా అవసరం ఉన్నది అవసరం ఉన్నది తీసిస్తా. తర్వాత ఇదంతా కొమ్మలు అనేటివి కట్ చేసేస్తా. అట్లా కట్ చేస్తే మళ్ళీ కొత్త చిగుర్లు వస్తాయి. అలాగే మన నారంతా మన తోటలోనే ఇట్లా ఉండిపోతుంది అనమాట. మనము విడదీసి కొత్త మట్టిలో పెట్టుకుంటే ఇంకా పువ్వులు ఎక్కువ వస్తాయి. కాకపోతే ఇట్లా కూడా వస్తాయి, ఇంకా అట్లా ఎక్కువ వస్తాయి అనమాట. ఇప్పుడు నేను అట్లా చేయకుండా ఇట్లా అమాతం నారు సేవ్ చేసుకుంటున్నా. అలాగే ఇక్కడ ప్లేస్ ఉంది కదా, ఇక్కడ కూడా కొన్ని మొక్కలు పెట్టుకుందాం. ఇప్పుడు ఇగో ఈ కుండి ఉంది కదా, ఇది కూడా అమాతం తీసేసుకుందాం. ఇది ఇది ఈ మూడు ఇందులోనే పడిపోతాయి. ఈ కుండీలో నారు కూడా అమాతం తీసేసుకొని అందులోకి షిఫ్ట్ చేద్దాం. చూసిరు కదా, ఒక్క వేరు డిస్టర్బ్ కాకుండా అమాతం ఎట్లొచ్చిందో. అంటే మన మట్టి మంచిగా ఉంటే ఇట్లా వస్తుంది, మట్టి గట్టిగా ఉంటే తెగిపోతుంది అనమాట. చూడండి, అమాతం ఇగో ఇట్లా కూర్చోబెట్టేసిన. చూసిరు కదా, అసలు పెట్టినట్టుందా? లేనే లేదు. తర్వాత ఇట్లా ఈ వేర్ల దగ్గరికి మట్టి దొబ్బేయాలి. ఇట్లా ఒక్క కూలర్ ట్రేలో ఎన్నో రకాల మొక్కలు మనం పెట్టుకోవచ్చు. రంగురంగుల చామంతి పువ్వులు మనం పెంచుకోవచ్చు. ఇప్పుడు రెండుట్లలో పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇది కూడా పెట్టుకుందాం. ఇప్పుడు 4-5 కుండీలు 4-5 దగ్గర పెట్టే కన్నా ఒక్క దగ్గర ఇట్లా పెట్టుకుంటే మనకు మంచిగా పువ్వులు వస్తాయి. మిద్దె తోటలో జాగ కూడా లేదనమాట. అంటే ఎక్కువ మొక్కలు అయిపోయినాయి, తిరగనీకి కూడా వస్తలేదు మా తోటలో. ఇంట్లో తిడుతుర్రు, ఎక్కడ జాగ లేకుండా మొక్కలు పెట్టుకున్నావు, మొక్కలు అంటే పిచ్చితోటి ఇట్లా పెట్టుకుంటావు కానీ ఇల్లు కూడా చూసుకోవాలి కదా అంటుండ్రు. ఇక అందుకే చామంతి నారంతా ఇట్లా కూలర్ ట్రేలలో షిఫ్ట్ చేస్తా. నా దగ్గర ఇంచుమించు 10-15 కూలర్ ట్రేలు ఉన్నవి. ఇప్పుడు ఖాళీ ఉన్న ట్రేలల్లో అయితే ఇట్లా పెట్టుకుంటున్నా. చాలా ఉన్నాయి చామంతి మొక్కలు, చాలా ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి. చూడండి, ఇది కూడా ఇందులో పెట్టేసుకున్నాం. అలాగే ఇంకో కుండీలో ఉంది గిట ఇందులోకే షిఫ్ట్ చేద్దాం. ఇప్పటి వరకు మూడుట్లలో ఇందులో షిఫ్ట్ చేసిన, ఇప్పుడు ఇది కూడా షిఫ్ట్ చేద్దాం. ఇప్పుడు ఈ కూలర్ ట్రేలో ఖాళీ ప్లేస్ మిగిలిపోయింది కదా, ఈ ఖాళీ ప్లేస్ లో ఇంకా ఈ కుండీలో మొక్క గిట అందులోకే షిఫ్ట్ చేసుకుందాం. మనకు ఇట్లా వేస్టేజ్ ఏమన్నా ఉంటే తీసేసుకోవాలి. కొన్ని ఎండిపోయిన మొక్కలు ఉంటాయి కదా, ఇప్పుడు అమాతం ఇందులోకే వేసుకుందాం. మనకు టైం ఉన్నప్పుడు అట్లా ఎండినవన్నీ ఒక కత్తెర తీసుకొని కట్ చేసుకోవాలి.
కొంచెం మట్టి తీసేద్దాం, ఇది మొత్తం వచ్చేసింది. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకమైన మట్టి ఉంటది అనమాట. మనం ఒక్కసారి పెట్టుకోం కదా. ఇట్లా కొన్ని కుళ్ళిపోయిన ఏర్లు ఉంటాయి కదా, అవి గిట ఇట్లా తీసేసుకుందాం. మనము చామంతి నారు బయట కొంటే వందలు వందలు రేట్లు అనమాట. అందుకని ఇట్లా మనము మన తోటలో ఉన్నప్పుడే జాగ్రత్తగా సేవ్ చేసుకోవాలి. కొంచెం విడిగా పెట్టుకుందాం, ముద్దలాగుంది. ఇట్లా పెట్టుకున్న తర్వాత ఈ సైడ్ల పొంటి మళ్ళీ మట్టి వేసుకోవాలి. ఇప్పుడు ఈ మట్టి ఉంది కదా, ఈ మట్టి అంతా చుట్టూ వేసేసుకుందాం. ఎందుకంటే వేరు అనేది బయటికి వెళ్లకుండా మళ్ళీ మట్టి నింపేస్తే మొక్కకు ఏ హాని అనేది ఉండదు. జూన్ ఫస్ట్ వీక్లో అయితే ఇవన్నీ కొమ్మలు కట్ చేసుకుంటే మళ్ళీ కొత్త చిగుర్లు వస్తాయి. ఇప్పుడైతే కట్ చేయకుండా అట్లే పెట్టేస్తున్నా. మట్టి నిండుగా పోసుకోవాలి. నిండుగా పోసుకోకపోయినా పర్వాలేదు, మంచిగానే వస్తాయి చామంతి. చూడండి, ఒక్క కూల ట్రేలో ఈ 4 కుండీలలో ఉన్న చామంతి నారంతా ఈ ఒక్క ట్రేలోనే పెట్టేసుకున్నా. అయితే ఇంకా ఇక్కడ కూడా ఇంకా గ్యాప్ ఉంది చూడండి, ఈ గ్యాప్లో కూడా మనం మొక్కలు పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇక చూడండి, చిన్న చిన్న గ్లాసులలో ఇట్లా చిన్న చిన్న గ్లాసులలో కొన్ని రకాల చామంతి మొక్కలు పెట్టుకున్నా, అంటే నా దగ్గర లేనివి అవి కూడా ఈ గ్యాప్లో పెట్టుకుందాం. చూసిరు కదా, కొమ్మలతో కొన్ని రకాలు అయిపోయాయి. ఇట్లా షిఫ్ట్ చేసుకుంటే మనకు నారు డెవలప్ అవుతుంది. మళ్ళీ ఇక్కడ ఇంకొకటి పెట్టుకుందాం. చూడండి, ఈ గ్లాస్లో ఇంకొకటి ఉంది, ఇది కూడా ఇందులోకే షిఫ్ట్ చేసుకుందాం. ఇట్లా ఒక్క కుండీలోనే ఇప్పుడు 4-5 రకాల చామంతి మొక్కలు పెట్టుకున్నాం అన్నమాట. అంటే మనకు జాగా సేవు, అలాగే అన్ని రకాలు ఒక్క దగ్గర. ఇందులో ఇంకొక చామంతి ఉంది. ఇది ఏం చామంతో నాకు తెలియదు. ఇది గార్డెన్ ఫ్రెండ్ గిఫ్ట్ గా ఇచ్చిర్రు. ఇందులో ఎప్పుడు వచ్చే కొత్తిమీర ఉందన్నమాట. 365 రోజులు ఉండే కొత్తిమీర అనమాట. ఈ మొక్క ఇందులో ఉంది, ఇందులోనే చామంతి ఉంది. ఈ చామంతి అయితే తీసేసుకుందాం. అయితే ఇది ఏం కలరో నాకు తెలియదు. ఈ చామంతి మొక్క మన గార్డెన్ ఫ్రెండ్ గిఫ్ట్ గా ఇచ్చినప్పుడు ఇందులో కొమ్మ పెట్టించినట్టుర్రు. మరి కలర్ నా దగ్గర ఉన్న కలరా లేని కలరా తెలియదు. బాగా బిగుసుకుపోయింది చూడండి, మట్టి గట్టిగా ఉంది.
అయినా వేరుతో వచ్చింది. ఇందులో కొత్తిమీర మొక్క ఉంది. ఇది పెద్ద దాంట్లోకి షిఫ్ట్ చేద్దాం, ఇదేమో ఇందులోకి షిఫ్ట్ చేద్దాం. ఎక్కడెక్కడి నుంచో వచ్చిన చామంతి మొక్కలు ఇట్లా ఒక్క దగ్గర ఫ్రెండ్స్ అయ్యి ఒక కాలనీలో ఫ్రెండ్స్ లాగా ఇట్లా ఒక్క దగ్గర చేరినాయి అనమాట. చూడండి, అన్ని రకాల చామంతులు ఒక్క కూలర్ ట్రేలో ఈ విధంగా నేను సెట్ చేసుకున్నాను అనమాట. ఇట్లా సెట్ చేసుకోవడం వల్ల అన్ని ఒకే దగ్గర అన్ని రకాల చామంతి పువ్వులు వస్తాయి అన్నమాట. ఇప్పుడు కొన్ని నీళ్లు చల్లుకుందాం. ఆల్రెడీ పచ్చిగానే ఉన్నాయి, కానీ కొంచెం ఎంతకైనా నీళ్లు చల్లుకుంటే వేరు అనేది మంచిగా సెట్ అవుతుంది. నారంతా పెట్టుకున్నాం కదా, ఇప్పుడు నీళ్ళు చల్లుకుందాం. ఇట్లా నీళ్ళు చల్లుకుంటే వేరు పొంటి నీళ్లు పోయి మంచిగా సెట్ అవుతుంది అనమాట. నిన్న వాననే, ఉదయం వాననే, మొన్న రాత్రి వాననే, ఇంకా వానలు వస్తున్నాయి కాబట్టి మనం ఇట్లా పెట్టుకొని మళ్ళీ ఏం చేయాలంటే జూన్లో ఇదంతా కొమ్మలన్నీ కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే కొత్త చిగుర్లు వచ్చి పువ్వులు వస్తాయి అన్నమాట. ఇట్లే వదిలేయొద్దు. నేను ఏంటంటే నారంతా ఒక దిక్కు ఉంటుందని ఇట్లా షిఫ్ట్ చేసిన, కాకపోతే ఇప్పుడు ప్రూనింగ్ చేస్తే బాగుండదు. జూన్లో ఈ కొమ్మలన్నీ కట్ చేసుకుంటే కొత్త చిగుర్లు వచ్చి మంచిగా పువ్వులు వస్తాయి అన్నమాట. అయితే నేను పోయిన సంవత్సరము ఈ కూలర్ ట్రేలో పెట్టుకుంటే చక్కగా పువ్వులు వచ్చినాయి, రంగు రంగుల పువ్వులు బొకే మాదిరి. అయితే నేను ఇట్లనే ప్రతి కూలర్ ట్రేలో పెట్టుకుందామని అయితే అనుకుంటున్నా. అయితే ఇప్పుడు ఇట్లా కూలర్ ట్రేలలో పెట్టుకున్నా కదా, ఇంకా నా దగ్గర చాలా రకాల చామంతి నార్లు కుండీలలో ఉన్నాయి. ఇంచుమించు ఒక 10-15 కుండీలు ఉన్నాయి. అవన్నీ మళ్ళీ కూలర్ ట్రేలోకే షిఫ్ట్ చేసుకుంటా. కూలర్ ట్రేలలో కొన్ని కొన్ని మొక్కలు ఉన్నాయి అన్నమాట. కూలర్ ట్రేలు చాలానే ఉన్నాయి, 8-9 కూలర్ ట్రేలు ఉన్నాయి. ఆ కూలర్ ట్రేలు ఇంకా నెల అయితే ఖాళీ అయిపోతాయి. అప్పుడు నెల వరకు ఆ చిన్న చిన్న కుండీలన్నీ ఇప్పుడు ఎలా నేను షిఫ్ట్ చేసుకున్నా అలా అన్ని షిఫ్ట్ చేసుకొని ప్రతి ఒక్క చామంతి మొక్క కూలర్ ట్రేలల్లోనే పెంచుదామని అయితే నేను నిర్ణయించుకున్నా. అలా పెట్టుకోవడం వల్ల మనకు చామంతి రకరకాలు ఒకే ట్రేలోనే ఉంటాయి. అలాగే నారు కూడా మంచిగా డెవలప్ అవుతుంది. మీరు కూడా ఇట్లా కూలర్ ట్రేలలో పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి. ఇదండి మరి ఈరోజు అయితే నేను చామంతి నారు ఈ విధంగా అయితే కూలర్ ట్రేలలో షిఫ్ట్ చేసుకున్నా కదా. మరి మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.